హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Bobby Nagamalli. నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇవాళ వీడియో ఏంటంటే cooking harvesting వీడియో అనమాట. దాంతోపాటు ఒక మంచి హెల్త్ డ్రింక్ అయితే నేను ప్రిపేర్ చేశాను. దాన్ని ఎలా స్టోర్ చేసుకోవాలనేది కూడా ఈ వీడియోలో అయితే చూసేద్దాం. వీడియోని అయితే కంప్లీట్గా చూడండి. సో వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. ఇక్కడైతే ఎర్లీ మార్నింగే క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసేసాం. నార్మల్గా అయితే లంచ్ బాక్సెస్ అన్నీ కట్టేసిన తర్వాత ఎయిట్ థర్టీ పైన అయితే క్లీన్ చేసుకుంటాం. కానీ ఇవాళ లంచ్ బాక్స్ అయితే చేయలేదు. సో కొంచెం టైం ఉంటే ఎర్లీ మార్నింగే క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసేసామన్నమాట. సో నార్మల్గా నాన్న కూడా కొంచెం హెల్ప్ చేస్తారు. నాన్నకు కొంచెం హెల్త్ బాగాలేదు. సో అందుకని చెప్పి ఇంకా ఇక్కడైతే నేనే క్లీన్ చేస్తున్నాను. సో ఇక్కడ చూసారా, గార్డెన్లో అయితే ఆకులన్నీ కూడా ఎక్కువగా రాలుతూ ఉన్నాయన్నమాట. వేపాకు, అదేవిధంగా తమలపాకులు కూడా ఎక్కువగా రాలుతూ ఉన్నాయి. సో అవంతా కూడా క్లీన్ చేయాలన్నమాట. సో చూసారా, ఇదంతా కూడా డైలీ రెండు పూట్ల క్లీన్ చేస్తున్నా అంత ఆకు రాలుతుంది. ఇవాళ పనసాకులు కూడా ఎక్కువగా రాలాయన్నమాట. సో పనస చెట్టు పెట్టి సెవెన్ ఇయర్స్ అవుతుంది. ఇప్పుడే కాయలు అయితే స్టార్ట్ అవుతూ ఉన్నాయి. సో రెండు పిందెలు అయితే కనిపించాయి. సో అవి harvesting కి వస్తే నేను ఖచ్చితంగా పెడతాను. తర్వాత ఇక్కడ మీరు చూసినట్లయితే కోడి, అంటే ఈ కోడి కింద ఎనిమిది గుడ్లు అయితే పెట్టారనమాట. సో ఒక గుడ్డు అదే పగలగొట్టేసింది. సో ఇంకా ఏడు పిల్లలైతే పిగిలాయి. అవేంటో చూద్దామని చెప్పి నాన్న దగ్గరికి వెళ్తే అది పొడుస్తూ ఉంది నాన్నని. ఇక్కడ చూసారా, ఏడు బ్లాక్ ఉన్నాయి, ఒకటేమో వైట్ది ఉంది. సో ఎనిమిది గుడ్లు పెడితే ఏడు పిల్లలు చేసిందనమాట ఇది. సో అదైతే చాలా చిన్న పిల్లలుగా ఉన్నాయి, ఎందుకంటే అది నాటుకోడి కాబట్టి. సో అక్కడ క్లీన్ చేద్దాం అనుకుంటే అది పొడుస్తుందేమో భయంతో కొంచెం రైస్ వేసాను అనమాట. అందుకే అది పరిగిస్తూ వస్తుంది. ఇప్పుడే ఎండలు ఎక్కువగా ఉన్నాయండి. సో ఇంకా నెక్స్ట్ మంత్ ఆ పై మంత్కి అయితే ఇంకా ఎక్కువ అనిపిస్తాయేమో. సో ఇవాళ ఫిష్ ట్యాంక్ కూడా క్లీన్ చేసాము. సో నార్మల్గా అయితే ఫిష్ ట్యాంక్ క్లీన్ చేయడానికి బాబీ హెల్ప్ చేస్తాడు. ఇప్పుడు ఒక ట్యూబ్ అయితే తీసుకొచ్చాడనమాట. సో దాంతో కొంచెం ఈజీగా ఉంది నాకు హెల్ప్ చే అంటే క్లీన్ చేయడానికి. సో అంతేకాకుండా ఫిష్ ట్యాంక్ ఉన్న ఫిల్టర్ పోయిందనమాట. సో అందువల్ల వెంట వెంటనే వాటర్ అయితే చేంజ్ చేయాల్సి వస్తుంది. తర్వాత ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్ కోసం ముడిశనగలు తెల్ల ఉంటాయి కదండి, అవి ఉడికించిన తర్వాత అందులో ఆనియన్స్, టమోటాస్, కొత్తిమీర, కొంచెం పచ్చిమిర్చి ముక్కలు, పెప్పరు, సాల్ట్ వేసి లెమన్ కొంచెం వేసి ఇలా మిక్స్ చేసుకుంటున్నాము. ఇది చాలా హెల్త్కి మంచిది. అదేవిధంగా తిన్నా కూడా ఫుల్ అయిన ఫీలింగ్ అయితే ఉంటుందన్నమాట. సో ఇక్కడైతే అమ్మమ్మ అయితే కిచెన్ గార్డెన్లో బెండకాయలు కొయ్యమని చెప్పి ఉదయాన్నే నుంచి అడుగుతూ ఉన్నారు. ఎందుకంటే అవి టూ డేస్కి ఒకసారి బాగా వచ్చేస్తూ ఉన్నాయి.
నేను ఫోన్.
అంతేకాకుండా ఇవి త్వరగా ముదిరిపోతూ ఉన్నాయన్నమాట ఈ బెండకాయలు. పొట్టి చెట్టులు, అదే కాకుండా త్వరగా కాయలు అయితే వచ్చేస్తూ ఉన్నాయి. సో అందుకని చెప్పి ఎవ్రీ టూ డేస్కి హార్వెస్ట్ అయితే చేయమని చెప్తూ ఉన్నారు. సో ఇక్కడైతే ఫస్ట్ అన్నీ కట్ చేసేయమని చెప్పారనమాట. సో అందుకని చెప్పి ఫస్ట్ అన్నీ కట్ చేసేసి మళ్ళీ కలెక్ట్ చేసుకుంటూ ఉన్నాము. సో ప్రతి harvesting దాదాపు ఒక five hundred to seven fifty grams వరకు మనకు బెండకాయలు అయితే వస్తూ ఉన్నాయన్నమాట. సో మనకైతే సరిపోతాయండి, ఎందుకంటే చిన్న గార్డెన్ అయితే కాబట్టి. ఇక్కడ చూసారా, ఆలువాల గడ్డలు నానైతే కొమ్మలు పెట్టారు కదండి, అవన్నీ కూడా ఎగురులు పెట్టి బాగా వచ్చేసాయి అన్నమాట. తర్వాత ఇవి ఎర్ర అదే ఎర్రగడ్డలు వేశారు కదండి, తెల్ల ఎర్రగడ్డలు అవన్నమాట, అవి కూడా బాగానే వస్తూ ఉన్నాయి. తర్వాత ఉస్తికాయలు కూడా ఎవ్రీ ఒక త్రీ డేస్కి హార్వెస్ట్ చేస్తూ ఉన్నాము. ఇవి కూడా ఒక హాఫ్ కేజీ పైనే వస్తూ ఉన్నాయన్నమాట. సో ఇక్కడైతే అమ్మమ్మ ఇవి కూడా తీసేయమన్నారు. సో అందుకని చెప్పి బెండకాయలతో పాటు ఉస్తికాయలు కూడా హార్వెస్ట్ చేసి తీసుకెళ్తూ ఉన్నాం. తర్వాత పప్పాకు ఎక్కువగా ఉంది గార్డెన్లో, ఎక్కడ చూసినా మొలిచిపోయిందనమాట. సో అమ్మమ్మ ఇది కూడా బాగుంటుంది కర్రీకి అని చెప్పి ఇవైతే సీడ్స్ వేసినట్టు కదా, ఆటోమేటిక్గా అవే వస్తూ ఉన్నాయన్నమాట. సో అది కూడా హార్వెస్ట్ చేసుకున్నాం. తర్వాత కోడి పిల్లలు చూసారా, చాలా బాగున్నాయి కదండి. అవి మావైతే కాదు, మా పక్కనింటి వాళ్ళవి. ఇది కూడా ఇక్కడే మా ఇంటి దగ్గర గుడ్లు పెట్టి పిల్లల్ని చేసిందనమాట. తర్వాత ఇంకా బెండకాయలతో ఏం కర్రీ చేద్దాము అని అనుకుంటూ ఉంటే అమ్మ అయితే పెరుగు చేశారనమాట. చాలా గడ్డగా ఉంది ఆ పెరుగు. సో అన్న అయితే పెరుగు బెండకాయ కర్రీ చేయమని చెప్పారు. పెరుగు బెండకాయ పచ్చడి చాలా బాగుంటుంది. సో ఇది రైస్లో కానివ్వండి లేదా రోటీస్కి కూడా చాలా బాగుంటుంది. సో పెరుగులో మనకు ఎంత థిక్నెస్ కావాలో అంత వాటర్ మితంగా అంటే మీడియంగా మనం వేసుకొని మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. తర్వాత మనం ఇందులో ఏ కాయ వేస్తామో అవి కట్ చేసి పెట్టుకొని దాంతోపాటు ఆనియన్స్ పచ్చిమిర్చి కూడా కట్ చేసుకోవాలి. తర్వాత ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఉద్దిపప్పు, ఆవాలు, జీలకర్ర, ఇంగువ, ఎండుమిర్చి, ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవంతా బాగా ఫ్రై అయిన తర్వాత బెండకాయ ముక్కలు కూడా అందులో యాడ్ చేసుకోవచ్చు. మీరు బెండకాయ ముక్కల బదులు ఇంకేదైనా అంటే సొరకాయ అలాంటివి కూడా వేసుకోవచ్చు అనమాట. తర్వాత ఉప్పు, పసుపు, కొంచెం అల్లం ముక్కలు కూడా యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఇవంతా బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం కాయ కూడా మెత్తబడుతుంది కదండి, అప్పుడు పెరుగు మనం మిక్స్ చేసుకున్నాం కదండి, అందులో వేసి బాగా మిక్స్ చేసేయాలి. తర్వాత ఇందులో కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని మనకు టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా కొద్దిగా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకున్నట్లయితే పెరుగు బెండకాయ పచ్చడి రెడీ అయిపోతుంది అనమాట. ఇది రైస్లోకి రోటీలోకి చాలా బాగుంటుంది. తర్వాత ఇక్కడ వేరుశనగ పప్పు ఫ్రై చేసి పెట్టింది ఎక్కువగా ఉండిందనమాట. సో అన్న అయితే బెల్లం ఇవి క్యూబ్స్ ఉంటాయి కదండి, అవి తీసుకొచ్చారు. సో శనగ ఉండలు చేద్దామని చెప్పి ఇక్కడైతే బెల్లం అయితే కరిగించి పప్పులకు పొట్టు తీసి వేసేసాము. సో సింపుల్గా చేసుకోవచ్చు ఇది కూడా. సో ఇక్కడ ఒక ప్లేట్లో కొంచెం ఆయిల్ రాసి ఏవైతే మనం బెల్లము వేరుశనగపప్పు బాగా మిక్స్ చేసుకున్నామో అది కొంచెం బాగా చల్లారిన తర్వాత ఇలా బాల్స్ లాగా రెడీ చేసుకుంటే ఈజీగా స్నాక్ ఐటమ్ అనేది రెడీ అయిపోతుంది. కొంచెం కొంచెం చేసుకోవచ్చు అనమాట ఇలా. సో వేడి ఎక్కువగా ఉండడం వల్ల అన్న కూడా నాకు హెల్ప్ చేశారనమాట. సో టేస్ట్ అయితే చాలా బాగా కూడా కుదిరింది. బాబీ అయితే నెల్లికాయలు తీసుకొచ్చాడు. సో వాటితో ఒక హెల్తీ డ్రింక్ ప్రిపేర్ చేద్దామని చెప్పి ఇక్కడ బీట్రూట్, బత్తాయి, క్యారెట్, లెమన్ అయితే తీసుకున్నాం. దాంతోపాటు కొంచెం తులసాకు కూడా తీసుకున్నాం. సో అవన్నీ కూడా చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని తర్వాత తులసాకు బదులు మీరు పుదీనా కూడా వేసుకోవచ్చు. సో ఇక్కడైతే నేను తులసాకు తీసుకుంటున్నాను. తర్వాత ఒక మిక్సీ జార్లో క్యారెట్ ముక్కలు వేసి కొద్దిగా వాటర్ వేసి మిక్సీ పట్టేసాము. సో దాన్ని ఫిల్టర్ చేసుకున్నాం. తర్వాత అవంతా కూడా ఫిల్టర్ చేసేసుకున్నాము. తర్వాత నెల్లికాయ ముక్కలు, బీట్రూట్ ముక్కలు, బత్తాయి, నిమ్మకాయ ఇవన్నీ కూడా ముక్కలు చేసుకొని కొద్దిగా వాటర్ వేసేసి అవి కూడా మిక్సీ పట్టేసి ఫిల్టర్ చేసుకోవాలన్నమాట. సో ఏదైతే మనం ఫిల్టర్ చేసుకున్న తర్వాత వచ్చిందో జ్యూసు అదంతా కూడా బాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. సో ఇది డైరెక్ట్గా కాకుండా కొంచెం కొంచెం తీసుకోవచ్చు. రెగ్యులర్గా తీసుకుంటే చాలా మంచిది హెల్త్కి. సో ఇక్కడైతే ఒక గ్లాస్లో కొంచెం నేను తేనె యాడ్ చేసుకుంటున్నాను. మీకు తేనె వద్దనుకుంటే అవాయిడ్ చేసేయచ్చు, డైరెక్ట్గా కూడా తీసుకోవచ్చు. సో కొంచెం ఈ జ్యూస్ అయితే మనం వేసుకొని ఇందులో కొంచెం హాట్ వాటరు, అదేవిధంగా పుదీనా కానివ్వండి, తులసాకు కానివ్వండి వేసుకుంటే చాలా మంచిది హెల్త్కి కూడా. డైలీ తీసుకోవచ్చు. సో డైలీ తీసుకోవాలంటే డైలీ అన్నీ వేస్ట్ చేసుకోవడం క కష్టం కదండి. సో ఇలా మనం జ్యూస్ చేసి ఐస్ క్యూబ్స్ బాక్స్ ఉంటాయి కదండి, అందులో వేసి స్టోర్ చేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ నేనైతే ఐస్ క్యూబ్స్ కోసం ఇక్కడ ట్రేలో వేసి డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టడానికి రెడీ చేస్తూ ఉన్నాను. సో ఇది డైలీ తీసుకుంటే హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. సో ఇక్కడైతే నేను క్యూబ్స్ కోసం అని చెప్పి డీప్ ఫ్రిడ్జ్లో పెడుతూ ఉన్నాను. సో డైలీ మనం ఒక క్యూబ్ వేసి కొంచెం హాట్ వాటర్ మిక్స్ చేసి తీసుకోవచ్చు, ఎర్లీ మార్నింగ్ తీసుకోవచ్చు. సో ఇక్కడ క్యూబ్స్ అయితే రెడీ అయిపోయాయి. సో చూసారా, ఒక క్యూబ్ వేసుకొని కొంచెం హనీ కానివ్వండి, లేదా మీకు డైరెక్ట్గా అలా తీసుకుంటుంటే కూడా తీసుకోవచ్చు. కొంచెం ఇక్కడ హనీ అయితే మిక్స్ చేస్తూ ఉన్నాను. తర్వాత ఇందులో మనం హాట్ వాటర్ వేసుకొని కొద్దిగా పుదీనా కానివ్వండి లేదా తులసాకు కానివ్వండి ఏదైనా వేసుకొని తీసుకుంటే హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. సో చూసారు కదండి, ఇదన్నమాట ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching Bobby Nagamalli channel. Next వీడియోలో మళ్ళీ ఒక harvesting వీడియోతో, అదేవిధంగా ఒక cooking వీడియోతో కలుద్దాం. అంతవరకు బాయ్.